జరుగుతున్న ఒక లాయర్గా కూడా సమాజంలో జరుగుతున్న మంచి చెడును బేరీజ్ చేసుకొని బతకాలనేది మంచి సిద్ధాంతం. కానీ అక్కడ కలెక్టర్ గారికి భద్రత ఇవ్వని పోలీస్ అధికారులు, సిఐ గారు, కొడంగల్ సిఐ గారు శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడున్నారు, అలాగే బొమ్మరాజ్పేట ఎస్ఐ గారు ఎక్కడున్నారు, డిఎస్పి కరుణాసాగర్ రెడ్డి గారు పరిగి ఎక్కడున్నారు? అక్కడ జరిగిన వీడియోలు చూసినాము, ఎక్కడ కూడా ఈ అధికారులు మన కళ్ళ ముందు కనిపించట్లేరు.
ఇన్
వీళ్ళు కలెక్టర్ గారికి భద్రత ఎందుకు కల్పించలేరని ఫస్ట్ పాయింట్. అలా భద్రత కల్పించిన అధికారులని జిల్లా ఎస్పీ గారు ఉన్నారు, అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు, వీరు ఎందుకు వారిపైన చర్యలు తీసుకోలేదనేది మేము అడుగుతున్నాం. జిల్లా ఎస్పీ గారికి కలెక్టర్ గారికి ఏమంటారు అది భద్రత కల్పించే బాధ్యత లేదని అడుగుతున్నా. ఐజీ గారు వచ్చి హైదరాబాద్ నుండి ఐజీ గారు వచ్చి ఇక్కడ ఎస్పీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టినప్పటి నుండి గమనిస్తున్నా, ఏమంటారు ఎస్పీ గారు నోట్లో నుండి ఒక మాట రాలా, ఎందుకని అడుగుతున్నా.
సార్ ఇంకోటి, వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ముందే ఆల్రెడీ కలెక్టర్ని వెళ్ళొద్దని చెప్పినాం సార్, చెప్పంగా వినకుండా వెళ్ళిండు అంటున్నారు.
అయితే కలెక్టర్ గారికి చెప్పినాము వెళ్ళకుండా ఉన్నామని, కలెక్టర్ గారు వద్దని చెప్పిన వెళ్ళినారు అంటున్నారు కదా. సరే, నేను లాజికల్గా మాట్లాడట్లేదు, లీగల్గా మాట్లాడట్లేదు, సాధారణమైన ఒక ప్రశ్న మీడియా సోదరులకి. కలెక్టర్ గారు వద్దన్నారు, మేము అయినా సార్ ముందుకు పోయినరు, మేము వెనకాలన్నామని చెప్పేటప్పుడు డిస్ ఏమంటే negligence duty of the police official అని చెప్తున్నాం. Negligence duty of the police official. ఇప్పుడు మీరు ఎస్పీ గారు ఉన్నారు, ఓ సంఘటన అక్కడ జరుగుతున్నది, ఎస్పీ గారు వెళ్తారు, ఎస్పీ గారికి చుట్టూ భద్రత ఉంటారు మీరు. మరి ఎస్పీ గారు రావద్దన్నారు, మేము పోమంటని చెప్పి ఇంట్లో కూర్చుంటారా మీరు? నేను అడిగే సూటి ప్రశ్న, డిఎస్పీ కరుణాసాగర్ రెడ్డి గారిని ముందు ఎందుకు సస్పెండ్ చేయొద్దు, ఎస్ సిఐ శ్రీధర్ రెడ్డి గారిని ఎందుకు సస్పెండ్ చేయొద్దు, అడిషనల్ ఎస్పీ రవీందర్ రెడ్డి సార్ని ఎందుకు సస్పెండ్ చేయొద్దు, ఎస్పీ నారాయణ రెడ్డి గారిని ఎందుకు సస్పెండ్ చేయొద్దు? జిల్లా కలెక్టర్ అంటే executive magistrate of the district. Collector గారికి మేము ముందే చెప్పినామంటే చెప్తే ఆ విషయం రిమాండ్ రిపోర్ట్లు ఎందుకు రాయలేరు? రైతులను అరెస్ట్ చేసి ఇప్పుడు జైలుకు పంపిస్తున్నారు కదా. ఎక్కడైతే క్రైమ్ చేసిన వాళ్ళు, నేరంలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని జైలుకు పంపిస్తారు, తర్వాత కోర్టులో బెయిల్ వేసుకుంటారు, కోర్టులో కేసు నడుస్తుంది, అది సెకండరీ థింగ్. కానీ అక్కడ భద్రత కల్పించిన పోలీస్ అధికారులు తాము ఆ మాటనే బయటకు వచ్చి చెప్పమని మరి కలెక్టర్ గారు చెప్పినా కలెక్టర్ గారు వెళ్ళిపోయిందని మీ ముందు ఏదైతే చెప్పినారంటున్నారు మీడియా సోదరులు, ఆ మాట బయటకు వచ్చి మీడియా ముందు చెప్పమనండి. కలెక్టర్ గారికి భద్రతను కల్పించకుండా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి మాట్లాడుతున్నారని అడుగుతున్నా. మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని అడుగుతున్నా.
మా జిల్లా నుండి స్పీకర్ గారు కూడా ఉన్నారు. వారు ఇప్పుడు మాట్లాడలేని పరిస్థితి, ఎందుకంటే వారు మా మన స్థానిక ఎమ్మెల్యే మరియు స్పీకర్ గారు. ఆయన ఏమంటారు, అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఉండదు కాబట్టి మేము వారి స్థానం సార్ వారి ఆదేశాల మేరకు మేము సార్తో కూడా ప్రశ్న మేము తెలియజేసి, సార్ మేము ప్రజల గురించి రైతుల గురించే కాదు అధికారుల రక్షణ కూడా మా బాధ్యత, మన బాధ్యత కాబట్టి నేను మాట్లాడతానని చెప్పి అనుమతితోటే మాట్లాడతాను, మా గాడ్ ఫాదర్ స్పీకర్ గారి అనుమతితో.